హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో లేటెస్ట్ లాంగ్ హారాల కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్ నుండి థర్టీ సిక్స్ గ్రామ్స్ నుండి సిక్స్టీ సెవెన్ గ్రామ్స్ మిడిల్లో ఉన్న కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలనుకున్నా లేకుంటే ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నా కానీ స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి. అండ్ వీడియో కాల్ ఇంకా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. డెఫినెట్గా ట్రై చేయండి నచ్చినట్టయితే. అండ్ స్టోర్ని విజిట్ చేసే ముందు కంపల్సరీ మీకు నచ్చిన ఐటెం యొక్క స్క్రీన్ షాట్ అనేది క్యారీ చేయండి. అండ్ వేస్టేజ్ కూడా లో వేస్టేజ్ నుండి స్టార్ట్ అవుతుందండి. వన్ పాయింట్ నైన్ నుండి లెవెన్ పాయింట్ నైన్ మిడిల్లో మాత్రమే వేస్టేజ్ అయితే ఉంటుందండి. అండ్ ఇవే మోడల్స్ కాకుండా నెక్స్ట్ టైం నుండి మీకు ఎలాంటి మోడల్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే అవే మోడల్స్ వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తానండి. మర్చిపోకుండా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ హారం అండి. ఎల్లో గోల్డ్ పాలిష్లో ఉంటుంది. మ్యాంగో డిజైన్తో హైలైట్ చేశారండి హారాన్ని కంప్లీట్గా. అండ్ ఈ హారాన్ని రెండు విధాలుగా ట్రై చేయొచ్చండి. హారంలా అయినా పెట్టుకోవచ్చు అండ్ వడ్డానంలా కూడా ట్రై చేయొచ్చండి. లెంత్ కూడా బాగానే వస్తుంది. అండ్ చాలా లైట్ వెయిట్లో కూడా ఉందండి. Thirty six point one zero seven grams అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇక్కడ ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ కంప్లీట్ హారం వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే కామెంట్ సెక్షన్లో కూడా అడగండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ హారం అండి. కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ టూ సైడ్ కూడా ఇలా ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ మిడిల్లో డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ గోల్డ్ పూసల హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి మీరు చూసినట్టయితే. అండ్ దీని వెయిట్ వచ్చి thirty eight point seven twenty grams అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ ఇక్కడ ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ హారం అండి. నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. కంప్లీట్గా హారం వచ్చి పికాక్ ఇంకా అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి. విత్ గుట్టపూసల డిజైన్ అయితే కనిపిస్తుందండి హారానికి కంప్లీట్గా. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. లక్ష్మీదేవి అమ్మవారి ఇంకా టూ సైడ్స్ కూడా పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ దీని వెయిట్ వచ్చి forty five point four forty grams అయితే ఉంటుంది. అండ్ ఇక్కడ ట్యాగ్ కూడా క్లియర్గా చూపిస్తున్నానండి చూడండి. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ హారం అండి. నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుంది. పీకాక్ ఇంకా అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి. యూ షేప్లో వెడల్పు ఎక్కువగా కావాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది ఈ హారం అయితే. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి లక్ష్మీదేవి అమ్మవారితో. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి పెండెంట్కి. అండ్ దీని వెయిట్ వచ్చి fifty eight point five eighty grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. అండ్ ఇక్కడ ట్యాగ్ కూడా చూపిస్తున్నాను క్లియర్గా చూడండి. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి.
అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న మోడల్స్ అన్నీ కూడా చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్లో అయితే రెడీ టు అవైలబుల్ ఉన్నాయండి. అండ్ స్టోర్ని విజిట్ చేసేటప్పుడు మీకు నచ్చిన ఐటెం యొక్క స్క్రీన్ షాట్ అనేది కంపల్సరీ క్యారీ చేయండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ హారం అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. పీకాక్ ఇంకా అమ్మవారి డిజైన్తోనే ఈ హారాన్ని కూడా హైలైట్ చేశారండి. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుంది. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి టూ సైడ్ కూడా పీకాక్ డిజైన్ అయితే ఉంటుందండి. విత్ బీడ్స్ హ్యాంగింగ్స్ అయితే వస్తాయి పెండెంట్కి మీరు చూసినట్టయితే. అండ్ దీని వెయిట్ వచ్చి fifty three point six ten grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ కంప్లీట్ డిజైన్ వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ ఇదైతే లాస్ట్ మోడల్ హారం అండి. కంప్లీట్గా టెంపుల్ ఫినిషింగ్లో అయితే ఉంటుందండి ఈ హారం వచ్చి. అండ్ అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి కంప్లీట్ హారాన్ని. అండ్ పెండెంట్ వచ్చి ఇలా ఉంటుందండి. లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి టూ సైడ్ కూడా పికాక్ డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. చాలామంది లైక్ చేయడం అనేది మర్చిపోతున్నారు. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి forty nine point four sixty grams అయితే ఉందండి.